అయ్యో బాబోయ్, నా ఆధార్ కార్డు పోయింది. ఇప్పుడు ఎట్లా? వారం రోజులు నాకు బ్యాంకులో వెరిఫికేషన్ ఉంది. ఈ పాన్ కార్డ్ పనిచేస్తుందా?
పనికిరాదుగా బ్యాంక్లో.
అవునా? మరి ఇప్పుడు ఎలా?
ఏం ప్రాబ్లం లేదు. ఒక 50 రూపీస్ నాకు ఇవ్వండి, మీ పాన్ కార్డు వచ్చేలా నేను చేస్తా 10 డేస్లో.
డూప్లికేట్ వద్దు నాకు.
డూప్లికేట్ కాదు, ఒరిజినల్ పాన్ కార్డు వచ్చేలా చేస్తాను.
ఒరిజినల్?
ఒరిజినల్.
50 రూపాయలకా?
50 రూపాయలు ఇవ్వండి చాలు.
ఇదిగో.
వచ్చేసిద్ది మీకు.
ఎలా?
ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఒక కొత్త సర్వీస్ అనేది స్టార్ట్ చేసింది.
అవునా?
అవును, NSDL PAN card reprint అనే ఆప్షన్ గూగుల్లో కొట్టుకొని. మీ దగ్గర పాన్ నెంబర్ ఉందా?
ఓకే. లేదే.
పాన్ నెంబర్ ఉంది కదా, మీ నెంబర్ నాకు నోటెడ్ అయ్యే ఉంది.
ఓకే, సూపర్ అమ్మా.
దాంట్లో మనం మీ పాన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తాం. తర్వాత ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తాం. ఎటు పాన్ కార్డ్కి ఆధార్ కార్డ్ నెంబర్ లింక్ అయిపోయింది.
ఓకే. అయింది.
ఆ తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేస్తాం. డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేస్తే మనం సబ్మిట్ చేయంగానే మీ ఆధార్ కార్డుకి లింక్ అయిన ఫోన్ నెంబర్ ఉంది కదా, దానికి ఓటీపీ వస్తుంది.
ఓకే.
ఓటీపీ ఎంటర్ చేయంగానే మనం పేమెంట్ అడుగుతుంది. 50 రూపీస్ పేమెంట్ చేయడమే. దేని ద్వారా మన యూపీఐ పేమెంట్ అయినా చేయొచ్చు, మన డెబిట్ కార్డ్ ద్వారా అయినా పేమెంట్ చేసేయచ్చు.
ఓకే. అవునా?
పేమెంట్ చేసిన తర్వాత అది సక్సెస్ అయిపోగానే 2 to 5 డేస్లో మీ కార్డ్ అనేది రీప్రింట్ అయిపోతుంది. రీప్రింట్ అయిపోయిన తర్వాత పోస్ట్ ఆఫీస్ ద్వారా వాళ్ళు మన ఇంటికే పంపిస్తారు ఆధార్ కార్డ్ అడ్రస్కి.
ఓకే. ఓకే. అది ఎక్కడుందో ఎలా చూసుకోవచ్చా? బుక్ చేస్తే?
అంటే మన ఫోన్ నెంబర్కి ఎస్ఎంఎస్ రూపంలో ఒక కన్సైన్మెంట్ నెంబర్ పంపిస్తారు.
వావ్!
మనం మన దాంట్లో మన ఫోన్లో నుంచి ట్రాక్ చేసుకుంటూ ఉండొచ్చు, అది ఎక్కడ దాకా వచ్చింది ఏంటి.
ఓకే.
మీకు వచ్చేస్తుంది ఒక 10 డేస్లో, ప్రాబ్లం ఏం లేదు.
నాకు వస్తుంది.
మళ్ళీ ఇంకొకటి చెప్పాలండి, కొంతమంది దగ్గర ఓన్లీ ఈ పాన్ కార్డ్ ఉంటుంది.
ఆ!
ఈ పాన్ కార్డ్ ఉన్న వాళ్ళు ఏంటంటే మా దగ్గర పాన్ కార్డ్ ఉందని అనుకుంటారు, కానీ ఇలాగ బ్యాంక్స్కి, పోస్ట్ ఆఫీస్కి ఏమైనా లోన్స్ తీసుకోవాలన్నా, మళ్ళీ ఏమన్నా మనం క్రెడిట్ కార్డ్ తీసుకోవాలన్నా అది పనికిరాదు.
ఆ! హ్మ్. హ్మ్. ఆ!
అది పీడిఎఫ్ రూపంలో ఉంటుంది కాబట్టి వాళ్ళు కొత్తగా పాన్ కార్డే అడుగుతారు అనమాట.
ఓకే. ఆ!
అలాంటి వాళ్ళు కూడా ఈ option NSDL PAN card reprint option ఉపయోగించుకొని ఒక 50 రూపీస్ పే చేస్తే వాళ్ళ ఇంటికి కార్డు వచ్చేస్తుంది. అమ్మో పాడైపోతుంది ఏం చేయాలా అని ఫీల్ అవుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళు కూడా ఈ ఆప్షన్ యూజ్ చేసుకొని ఇంటి దగ్గరికి పాన్ కార్డ్ అనేది పెట్టేసుకోవచ్చు.
హమ్మయ్య! నా ప్రాబ్లమ్ సాల్వ్. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.
ధన్యవాదములు.